Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉగ్గాని. ఈ రెసిపీని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక పది నిమిషాల లోపే ఈ రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈజీ అండ్ టేస్టీ ఉగ్గాని ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకోవాలి. బౌల్ వేడెక్కిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడెక్కేలోపు ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకును ఇలా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసాను. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ని వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల పచ్చిమిర్చి, ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. వీటిని ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు పేలాలను వాటర్లో నానబెట్టేస్తున్నాను. టూ కప్స్ వరకు పేలాలను తీసుకున్నానండి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్లో ఈ పేలాలను మొత్తం వేసి ఇలా నేను వీడియోలో చూపించే విధంగా లోపలికి అనుకుంటూ పేలాలను ఒక ఫైవ్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ నానిన తర్వాత అందులో ఉన్న వాటర్ని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా అన్ని పేలాలను ఇలాగే వాటర్ తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. మేమైతే పేలాలు అని అంటామండి, మీరు ఏమంటారో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత వన్ కప్పు వరకు పల్లీలను వేస్తున్నానండి. పల్లీలను నేను వేయించిన పల్లీలు తీసుకున్నాను, మీరు నార్మల్ పల్లీలు కూడా తీసుకోవచ్చు. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు రెమ్మలను వేస్తున్నాను. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్నాం కదండి పేలాలు, వాటిని వేసుకోవాలి. పేలాలు అన్నిటిని వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం పోపులో కలిసిపోయిన తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీరను వేస్తున్నాను. కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత ఒక పచ్చ నిమ్మకాయ రసాన్ని పిండుకుంటున్నాను. మీరు ఇంకా కొంచెం పులుపు ఉండాలి అనుకుంటే ఇంకా కొంచెం కూడా పిండుకోవచ్చు. ఇలా నిమ్మకాయ రసం మొత్తం పిండుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ పై నుండి దించేసి ఒక సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఉగ్గాని రెడీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఉగ్గాని, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లో మరింత టేస్ట్ కోసం ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ ఉగ్గాని మీరు ట్రై చేసినట్లయితే నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching this video.